హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను పొర్లు కట్ట ఏరియాకి వచ్చానండి. ఇది చాలా పెద్ద ఏరియా. నేను అక్కడక్కడ చేస్తూ ఉంటాను అన్నమాట. అంటే ఒక దగ్గర ఉన్న వాళ్ళు ఒక దగ్గర రాలేరు కదా, చాలా పెద్ద ఏరియా. అందుకని నేను తీసుకెళ్ళేది వంద ప్యాకెట్లు తీసుకెళ్తాను. దానికి తగ్గట్టు స్థలం చూసుకొని అక్కడ స్టార్ట్ చేస్తాను అనమాట. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు. ఒకవేళ మిగిలాయనుకో వేరే దగ్గర పంచుతాను అనమాట. ఈరోజు మటుకు అయిపోయాయండి ఇక్కడ. అంటే తొందరగా రారండి వీళ్ళు, కొంచెం లేట్గా వస్తారు. నేను కూడా లేట్గా వెళ్తానండి, రెండున్నర రెండున్నర పైన వెళ్తా. ఎందుకు రెండున్నర పైన వెళ్తాను అంటారేమో, అప్పుడు చూడండి వస్తున్నారు. దూరం నుంచి రావాలండి వాళ్ళు, అక్కడెక్కడి నుంచో రావాలి పాపం. ముందు నేను ఫోన్ చేస్తాను, అక్కడ మాకు తెలిసిన అతను ఉన్నాడు, అతనికి ఫోన్ చేస్తాను అనమాట. ఫోన్ చేస్తే అతను సైకిల్ మీద వెళ్ళి చెప్పేసి వస్తాడనమాట. కొంతమంది అప్పుడైతే కొంతమంది ఏం చేస్తారంటే, కొంతమంది రాలేక వీళ్ళ వేరే వాళ్ళు తీసుకెళ్తారు, వేరే వాళ్ళు చెప్పి పంపిస్తారు, నా నా భోజనం ప్యాకెట్ తీసుకురా అంటే నేను ఒక్కొక్క రెండు రెండు ప్యాకెట్లు ఒక్కొక్క మూడు అలా ఇచ్చేస్తాను అనమాట. ఎందుకంటే వాళ్ళు రాలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు, అక్కడ పనిచేసేవాళ్ళు అనమాట. అక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారంట, వచ్చి అడిగారు, పోనీలే పాపం ఇస్తామని చెప్పి ఒక ఐదారు ప్యాకెట్లు వాళ్ళకి ఇచ్చేసాను. రెండు రెండు ప్యాకెట్లు అలా తీసుకెళ్తారు. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అబ్దుల్ గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ప్రతి నెల ఏదో ఒక సేవ ఇట్లా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. నాకు కొన్ని డేట్స్ ఇచ్చేశారు. నేను ఆ డేట్స్ ప్రకారం వాళ్ళ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించేస్తూ వాళ్ళ ఫోటోలు పంపించేస్తూ ఉంటాను. ఈ ప్రాసెస్ ఒక మూడు సంవత్సరాలు జరుగుతూ ఉంది. వీళ్ళు మన సంస్థ మీద అంటే మనం చేసే కార్యక్రమాలు చూసి వీళ్ళు అన్నదాన కార్యక్రమాలు అయితే బాగా చేస్తారు, కరెక్ట్గా అతను కూడా పనిచేసేవాడు, కరెక్ట్గా అందుతుంది, పేదలకు అందుతుంది అనే ఉద్దేశంతో నాకు చాలామంది వేరే ఊర్లో ఉన్న వాళ్ళు కూడా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారని చెప్తూ ఉంటారు. మేమే వెళ్తానండి, నేనే స్లమ్కి వెళ్తాను, ఎక్కడ స్లమ్ ఉందో అక్కడికి వెళ్ళి, ఎందుకంటే వాళ్ళకి అవసరం అన్నమాట. అవసరమైన దగ్గర మనం ఇవ్వాలి, అప్పుడే మనకు బాగుంటుందనే ఉద్దేశంతో ఎంత దూరం అయినా స్లమ్కి వెళ్ళి పంచుతుంటాం కదా, అది చాలామందికి నచ్చుతుంది అనమాట. అలా స్లమ్కి వెళ్ళి మేమే వెళ్ళి పంచుతాం కాబట్టి చాలామంది మన సంస్థ తరఫున ఏదో ఒక అన్నదాన కార్యక్రమం ఎవరో ఒకరు నిర్వహిస్తూనే ఉంటారు. ఈరోజు నేను అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన అబ్దుల్ గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, వాళ్ళ కోరికలు నెరవేరాలని, వాళ్ళు మా సంస్థలో ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నా వీడియోలు చూస్తున్న వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. నమస్తే.